అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఉదయాన్నే లేచి నేను ఏ ఏ పనులు చేసుకుంటానో చూపిస్తాను. టైం వచ్చేసి 7 అయింది. నేను నీళ్ళు తెచ్చి అంట్లు తోమి ఇంక ఇప్పుడు దాన్ని పాలు ఇచ్చి అమ్మాయిని చేయటం సరిపోయింది. ఇక సూట్ చేసి ముందు ఊడ్చాను, మళ్ళీ దొక్కారు, మళ్ళీ అమ్మాయిని వేయాలి కాబట్టి మళ్ళీ సూట్ చేసి అన్నం కూర అయితే చేయాలా. నేను ఏ విధంగా చేస్తాను అయితే చూపిస్తాను. బాగా వచ్చేసేమో చేను దగ్గరికి వెళ్ళాడంటే పొద్దున్నే మనం లేచి చేను కాడికి వెళ్ళాలి, నేనే ఇంట్లో పనులు చేసుకోవాలా. ఇంకా బుడ్డదేమో పిల్లలు వస్తూ ఉంటారు, సెలవులే కదండి, పిల్లలు పొద్దున్నే వస్తారనమాట. ఇంకా అమ్మాయి వచ్చేలోపు ఏదో పని చేసుకుంటూ ఉంటే టైం పాస్ అవుతూ ఉంటుంది, లేదంటే వచ్చిందంటే అస్సలే పని చేయను. మొదలు పెట్టుకుంటే మొత్తం చేయాలా. ఈ బొంగ నీళ్ళేనండి, ఆడ ఫిల్టర్ అయ్యి వస్తాయి. నేను ఫిల్టర్ వాటర్ కూడా తాగట్లేదు, ఇది తాగితే మంచిది అనేసరికి రోజు పోయి ఒక బొంగ తెస్తాను. ఒకవేళ వాన పడ్డప్పుడు తేపోయామంటే ఇక్కడ కిందే ఉందన్నమాట పంపు, ఎనీ టైం వస్తానే ఉంటే ఆ పంపులో పోయి బావ తీసుకొస్తాడు. ఇంక ఇది ఆటం అలవాటు నాకు మళ్ళీ మినరల్ వాటర్ అయితే ఏడ జలుబు చేసిద్దా అని ఈ అలవాటు అయినాయి అనమాట మాకు. వచ్చేసి పంచ ఇవాళ ఇదంతా కడిగేయాలా పంచ. వారంలో 2-3 సార్లు నేను పంచ కడుగుతానండి, పంచ ఇల్లు, ఎందుకంటే కోళ్ళు ఉన్నాయి తొక్కుతూ ఉంటాయి అని చెప్పేసి. అయితే కల్లాపు కూడా జిమ్మేసేయాలన్నమాట. ఇంకా వాన పడేసరికి రాళ్ళు కూడా బయటపడ్డాయి. మొన్న అయితే మరీ చిమ్మానండి, ఇంక వానకి పోనే పోయింది. మళ్ళీ ఈ రోజు అయితే ఇంక మొత్తం కల్లాపు జిమ్మేసి ఇంక ఇల్లు అయితే కడగాల, గుడ్లు తీయాలన్నమాట. ఇప్పుడు దాకా బుడ్డి దాడింది ఆట, ఇంకా వచ్చేసి బుడ్డిదాని నాది బుడ్డిదాని దొప్పటిది ఇంకా అండి. ఇంక ఈ బియ్యంలో రాళ్ళు ఉంటాయి కనుకనే రోజు ఏరుతూ ఉంటాను. ఒక రోజు ముందే ఏరి పెట్టేసుకొని మామూలుగా పైన పెడితే ఒక రోజు పిల్లి దొలిచింది అనమాట బియ్యం అన్నీ. ఇంకెందుకులే ఎప్పుడు చేసుకునే పని ఇంకప్పుడు చేసుకుంటే మంచిదని, ఒకసారిగా రిమ్ములో బియ్యం అన్నీ వేసి ఏరలేం కదండి, అందుకని ఈ రోజు ఆ రోజు ఏరుకుంటే ఏముండదు. అయితే ఈ జై చేయాలన్నమాట, భలేగా ఉండే బియ్యం అయితే.
ఈ విధంగానే ఉంటాయి అన్ని బియ్యం. అన్ని బియ్యంలో కొన్నిట్లో వస్తే కొన్నిట్లో రావు, మనమే చూసి ఏరుకోవటమే. ఎందుకంటే నా చిట్టి తల్లికి కూడా ఈ అన్నం పెడుతున్నాం మేము. ఎందుకని చేసే పని చేస్తానే అటుంటే ఎందుకో శుభ్రం చేసుకుంటూ పోయేదని చేసుకోవాలి. మన పని మనకే బరువు అనుకోకుండా. మా ఆయన వచ్చాడు.
ఏం చేస్తున్నారా?
ఏ వంట చేయాలరా?
ఏందో వీడియో చూస్తుంది చూడు.
హాయ్.
ఏది దీని ఫేస్ చూపిరా ఏంది?
ఫేస్ చూపియాలి.
అందరికీ గుడ్ మార్నింగ్.
Good morning.
Good మార్నింగ్.
యాడా?
గుంటూరు వెళ్ళి మాకు పోసి పెట్టింది అయ్యా మొత్తం తడిసి.
అబ్బా, మొత్తం అంతా పోసి పెట్టింది.
ఇంకేం చేస్తున్నారా?
అప్పుడు మా పిల్లలు అనేవాడి, అప్పుడు మా పిల్లలు అనేవాడి కదా.
నా పిల్ల నా ఇష్టం,
ఆ,
ఆ పిల్ల ఆ పిల్ల మంచి ఇష్టం అది.
ఆ, ఏది?
ఆడుకోవడానికి పోయింది, వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు.
ఊళ్ళో పోయింది.
అబ్బో, మా పెద్దని పెద్దలు ఎక్కువైనాయి మీ అమ్మాయికి.
చిన్నగా కాదు, ఊరంతా తిరిగి వచ్చింది.
ఆ, జాగ్రత్త అయ్యా.
జాగ్రత్త అంటుంది.
ఎవరైనా నుంచి వాడు బట్ట పోయాను.
వాడినే పట్టుకొచ్చి ఏడేసి తొగ్గిద్ది.
ఆ, ఆడవాళ్ళే. చేసుకొద్ది చేసుకొద్ది ఈడేనా తీసుకొచ్చేది మీ అమ్మాయిని?
వాడినే ఆడే కోసి తొక్కిద్ది.
మొన్న డాన్స్ చేస్తున్నాడు.
ఆడాడు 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 అడుగు బొట్టు పెట్టాడు.
ఏదా? ఏదా? ఏమి అల్లుని పట్టుకుని ఆడాడు నువ్వు?
వచ్చాడమ్మా వచ్చాడమ్మా డెంగినే డెంగ్ డెంగినే.
ఏమి పిల్లని భయం చెప్పారు బొమ్మలాడా?
మా ఆయన కూడా అదే అంటున్నాడు, డింగ్ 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 అంటున్నాడు.
ఆ?
సరే అమ్మలకి నేను వాళ్ళతో మాట్లాడు నువ్వేం.
పొయ్యి మీద అయితే అన్నం ఉడుకుతూ ఉంది. ఈ పొయ్యి మీద వచ్చేసి కర్రీ అయితే వండేసుకోవాలండి. ఏంటంటే టమాటా గోంగూర అనమాట. కర్రీ చేస్తున్నాను. మొన్న కోసుకొచ్చాను అనమాట. దాన్ని కవర్లో గట్టిగా ప్యాక్ చేసి ఉంచలేక వడబని కూడా వడబడలేదు. ఎట్లా కోసుకొచ్చాను అంతే ఉంది. అసలేనమ్మా ఏంది నేను చెప్పు, హాయ్ చెప్పు, ఏ హాయ్ హాయ్ చెప్పు. ఎవరు మొహం చూస్తుంది? అక్క మొహం చూస్తున్నావా? ఏ దొంగ ఇటు వీక్షి. Hi friends. Veekshi వాడుకునిద్దండి పాపం, ఏం వేసినా కానీ. కడుపు సరిపడంత ఆయిల్ అయితే పోసేసుకున్నాను. దీంట్లో అయితే మాత్రం ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ అయితే బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకున్నానండి. దీంట్లో సాల్ట్, పసుపు యాడ్ చేసేసుకున్నాం. పసుపు అన్నీ యాడ్ చేసుకొని ఒకసారి ఇట్లా కలబెట్టేసుకొని మూత పెట్టేసుకుందాం. టమాటా అనేది మగ్గిపోయింది అండి. దీంట్లో అయితే గోంగూర పెట్టేసుకున్నాం. ఇది అనేది మొత్తం మగ్గాల. మూత పెట్టేసుకుందాం. గోంగూర అనేది మగ్గుతుందో లేదో చూద్దాం. చాలా వరకు మగ్గింది. ఇంకా మగ్గాలి. మగ్గిపోతుంది కాబట్టి దీంట్లో కారం వేసేసుకుందాం ఒకసారి. గోంగూర పులుపు కాబట్టి. ఓరు మమ్మీ, డాడీ పలకట్లా? పలకట్లేదా? దా మరి, దా. మమ్మీ, ఇటు ఇటు ఇటు. Hi friends, hi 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 friends. My name is Veekshika. My name is Veekshi. I'm zero mummy class. Mummy క్లాసేనండి నేను ఇంకా. మా మమ్మీ క్లాసు, మా మమ్మీ క్లాస్. అన్నీ పగలగొట్టేస్తుందండి మా అమ్మాయి. భయం లేదు, భయం భయం లేదు అండి మా చిట్టికి.